హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Ayansh Aadhyaతో Amma. నేను ఈరోజు మీకు పిల్లలకి ఇష్టమైన banana pancakes ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది పిల్లలకి చాలా ఇష్టం. దీనికోసం ముందుగా ఒక బనానాని తీసుకొని, పండుగ ఉండేది తీసుకోండి. దీన్ని పీల్ తీసి బాగా మ్యాష్ చేసుకోవాలి, మెత్తగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. దీంతో మనం కేక్స్ వేసుకోవాలి కదా. ఫైన్గా మ్యాష్ చేసుకోండి. దీన్ని మ్యాష్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక ఎగ్ తీసుకొని పగలగొట్టుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. ఈ ఎగ్ని విస్కర్తో కానీ లేదా ఫోర్క్తో కానీ బాగా విస్క్ చేసుకోండి. కావాలి అంటే మీరు ఇదంతా మిక్సీలో కూడా వేసుకోవచ్చు. అన్నీ కలిపేసుకొని బనానా, ఎగ్ ఇవన్నీ. ఇప్పుడు బనానాని ఇందులో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని రెండు బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోండి రెండింటిని. ఇప్పుడు ఇందులోకి మనం ఒక టేబుల్ స్పూన్ గోధుమ పిండిని యాడ్ చేసుకుందాం. మీకు కావాలంటే మైదా యాడ్ చేసుకోవచ్చు. నేను పిల్లల కోసం కదా గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. పిల్లలకి మైదా అంత మంచిది కాదు కదా. మీకు గోధుమ పిండి వద్దు అనుకుంటే ఓట్స్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నెయ్యిని కానీ ఆయిల్ని కానీ ఇలా అప్లై చేసుకొని ప్యాన్ మీద ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని తీసుకొని చిన్న చిన్న దోశల్లాగా వేసుకోండి. మీరు మొత్తం ఒకటే పెద్దదానిలా అయినా వేసుకోవచ్చు. నేను పిల్లల కోసం కదా చిన్న చిన్న అంటే కొంచెం ఎంజాయ్ చేస్తూ తింటారని చిన్న చిన్నగా వేస్తున్నాను. మొత్తం ఇలా చిన్న చిన్న దోశలాగా వేసేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చాలా త్వరగానే ఫాస్ట్గానే అయిపోతుంది. మీరు కావాలి అంటే ఫ్లోర్కి బదులు క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము ఇలా ఏమైనా అది కూడా వేసుకోవచ్చు. బనానా బదులు యాపిల్ కూడా వేసుకోవచ్చు. నేను నెక్స్ట్ టైం ప్రిపేర్ చేసినప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా వస్తాయి, చాలా బాగుంటాయి, మనం కూడా తినొచ్చు. పైన కొంచెం హనీ వేసేసి పిల్లలకి ఇచ్చేయచ్చు అనమాట. చాలా బాగుంటాయి. Ayansh Aadhyaకి నేనే ఫీడ్ చేస్తాను. బట్ పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, సెల్ఫ్ ఫీడింగ్ అలవాటు చేయాలని ఇలా బౌల్లో వేసి ఇస్తున్నాం అనమాట. కొంచెం వేస్ట్ చేస్తారు, అయినా పర్లేదు, అలవాటు అవుతుందని అలాగే ఇస్తున్నాము. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.